సైబర్ అటాక్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. కొత్త కొత్తగా వాళ్ళు సరికొత్త రూపంలో మన ముందుకు వస్తున్నారు. వాళ్ళు చేసే దాడి, వా వ్యూహం కూడా పోలీసులకు కూడా ఒక్కోసారి అంచు చిక్కని విధంగా ఉంటున్నాయి. ఒక్కసారి మనం ఆ బుట్టలో పడితే తర్వాత మన జేబులో కాదు, అకౌంట్లో మొత్తం కూడా ఖాళీ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త అని పదే పదే పోలీసులు కానీ సైబర్ నిపుణులు కానీ హెచ్చరిస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఇది గతంలో మనం ఎయిడ్స్ గురించి ఎట్లయితే ప్రచారం చేశామో, అంటే ఎయిడ్స్కు నివారణ ఒకటే మార్గం అన్నట్టుగానే తాజాగా ఇప్పుడు సైబర్ నేరాలకు కూడా నివారణ ఒకటే మార్గం. ఎంత అవగాహన ఉంటే అంతగా మనం ఆ సైబర్ దాడిని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వాళ్ళు అంటే గతంగా గత వారంలో మనం చూసాం, ఇందాక చదువుకున్నట్టుగా ఏపీకే ఫైల్స్ ఏకంగా తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ మంత్రి మంత్రికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ పై కూడా వాళ్ళు ఏపీకే ఫైల్స్తో దాడి చేశారు. ఎస్బీఐ ఖాతాలకు సంబంధించినటువంటి ఏదో అప్డేట్ చేసుకోవాలన్నట్టుగా, కేవైసీ అప్డేట్ అన్నట్టుగా పంపించి మొత్తం అంతా హ్యాక్ చేశారు ఆ వాట్సాప్ గ్రూపుల్ని. ఇంత తీవ్రంగా ఉన్న ఈ పరిస్థితుల్లో ప్రజలంతా గమనించాల్సిన అంశం ఏంటంటే, ఎంత జాగ్రత్తగా ఎవరికి వాళ్ళే జాగ్రత్త వహించాలి. ఎవరో చెబితే కాదు, మనకు మనగా దీనిపై అవగాహన కలిగి ఉండడం ఎంతో అవసరం ఉంది. సైబర్ దాడి ఎలా ఉంటుంది అనేది ఎవరు ఊహించలేము. వాళ్ళు మనకు ఫోన్ కాల్ ద్వారా మన ఫోన్ హ్యాక్ చేసే అవకాశం ఉండొచ్చు, లేదు అంటే ఒక మెసేజ్ ద్వారా హ్యాక్ చేసే ఉండొచ్చు. ఏపీకే ఫైల్స్ ప్రతిసారి పోలీసులు కూడా చెప్తున్నారు, ఏపీకే ఫైల్స్ అనేవి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది, వాటిని డౌన్లోడ్ చేసుకోవద్దు, ఓపెన్ చేయొద్దు ఆ లింకులు అని చెప్పేసి. ఏ మెసేజ్ వస్తే వాళ్ళు ఉదాహరణకి ఇంతకుముందు అంటే గతంలో కూడా చాలామంది చాలామంది సైబర్ నిపుణులు చెప్పారు, ఎవరైనా మీకు మెసేజ్ పంపిస్తారు, మీకు పలానా లాటరీ టికెట్ వచ్చింది, పలానా దాంట్లో విజేతలు అయ్యారు మీరు, పలానా సెండ్ చేయండి, ఇలా ఇలా రకరకాలుగా. వీటిని చూసి కూడా మోసపోవద్దు. ఇవన్నీ కూడా మనకి అంటే మనకు.